నాయకులు ఒక డబుల్ బెడ్రూమ్ కూడా కట్టలేదని
తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ గమనించాలి.
ఈ రోజుల్లో సామాన్యుడు ఒక ఇల్లు కొనుక్కోవాలంటే
అద్భుతమైన పరికరాలతో సేఫ్టీ సిస్టమ్తో కట్టిస్తున్నాం.
ఎంతో అద్భుతంగా పేద ప్రజల కోసం నిర్మించిన ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు.
జై తెలంగాణ అందరికీ. ఇగో ఇవే డబుల్ బెడ్రూమ్ ఇల్లు. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంతవరకు ఒక్కటి కూడా కట్టలే కట్టలే అన్నారు. బహుశా ఇది ఎన్నో కానీ మీ మీద మీరు చెప్పిన ఆరోపణలు నిజమా కాదా తెలుసుకుందామని చెప్పి ఇందాక వచ్చిన నేను. ఇక్కడ ఎన్ని ఉన్నాయో తెలియదు, మనందరు పెద్దలు సోషల్ మీడియా వాళ్ళు ఉన్నారు. అని ఎన్ని ఉంటాయి అనేటి అవన్నీ రెండు వందల తొంభై ఇండ్లు ఉన్నాయి.
రెండు వందల తొంభై ఇండ్లు
ఒక్కటి కాదు, మీరే ఒక్కటి కూడా కట్టలే అంటారు. రెండు వందల తొంభై ఇండ్లు అన్ని మళ్ళీ సేఫ్టీ నిర్మాణంతో ఉన్నాయి.
Two seventy safety.
Centre తోటి రెండు వందల తొంభై.
రెండు వందల తొంభై షట్టర్లతో సహా కలిపి చాలా ఏరియాలు ఇంకా చెప్తున్నాను చూడండి మన.
జై తెలంగాణ. తెలంగాణలో ప్రతిపక్ష నాయకులు ఒక డబుల్ బెడ్రూమ్ కూడా కట్టలేదని సోషల్ మీడియాలో కానీ టీవీలో కానీ ప్రచారం చేస్తున్నారు. ఇకనే పది అంతస్తుల బిల్డింగ్ చూస్తే ఒక పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో కనబడుతుంది. ఇది ఇంకా ఓపెనింగ్కి రెడీగా ఉంది. ఇది వాళ్ళ కనబడతలేదని నేను అడుగుతున్నాను. ఎక్కడ కూడా తెలంగాణలో కూడా ఎక్కడ ఒక బెడ్ డబల్ బెడ్ కూడా కట్టలేదని చెప్తున్నారు. సిటీ హైదరాబాద్లో మొత్తం ఔటర్ రింగ్ రోడ్ చూస్తే కనబడుతుంది. అది చూడండి ఒకసారి. ఇక్కడ నుంచైనా ఈ వీడియో చూసి తెలంగాణలో డబుల్ బెడ్రూమ్ కడుతున్నారని గ్రహించండి. అబద్ధ ప్రచారం చేయకండి.
తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ గమనించాలి. గౌరవ సీఎం గారు ఇంత ప్రతిష్పా ప్రతిష్పాదన ఇంత మంచి పెద్ద పెద్ద డబల్ బెడ్రూమ్లు కట్టించి ఒక గరీబోడు కూడా ఒక మంచి ఇంట్లో ఉండాలి అన్న ఒక ఆశతోని గరీబోనికి కూడా ఒక మంచి డబల్ బెడ్రూమ్ ఇంత ఎంత మంచి కట్టారు చూడండి. ఇంకోటి ఫైర్ సిస్టమ్ ఒకటి ఫైర్ సిస్టమ్ ఒకసారి చూపించండి ఒకసారి వీడియోలో. ఫైర్ సిస్టమ్ ఎట్లా అంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకి రానున్న కాలంలో ఎటువంటి ఇబ్బంది ఫైర్ కానీ ఏం అయినా కానీ ఇబ్బంది కాకుండా ఫైర్ ఫైర్ సేఫ్టీతో సహా కట్టి ఇంత చాలా అద్భుతంగా కట్టారు. దయచేసి రాష్ట్ర ప్రజలు గమనించాలి. ప్రతిపక్ష నాయకులు కళ్ళు లేని కబోదిలాగా ఇష్టం వచ్చినట్టు ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టారా అని చెప్పి ప్రతిపక్షాలకి నేను సవాల్ విసురుతున్నా. మీకు మేము వీడియో పెడుతున్నాం చూడండి, లేదు మీకు దమ్ముంటే వచ్చి చూసుకోండి, మీరు టైం తీసుకొని రండి. ప్రతి ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి, ప్రతి చోట కట్టిర్రు. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ చివరి నిర్మాణ దశలో ఉన్నాయి. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ పేదలకు ఇస్తాం. పేదల కోసం పనిచేసే ప్రభుత్వం ఓన్లీ టీఆర్ఎస్ ప్రభుత్వం, వేరే ప్రభుత్వం ఏది పనిచేయదు. మీరు ప్ర ప్రజల యొక్క ఓట్లు వాడుకొని ప్రజల్ని మోసం చేస్తున్నారు. కానీ మా కేసీఆర్ గారు ప్రజలతో పాటు ప్రజలకి అవసరం ఉన్న బేసిక్స్ అవసరం ఏమున్నాయి ప్రజలకి అవన్నీ పూర్తి చేస్తున్నారు. దయచేసి రాష్ట్ర ప్రజలు ఇది గమనించాలని చెప్పేసి చెప్తా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
నమస్తే అందరికీ, జై తెలంగాణ, జై కేసీఆర్. ఈ రోజుల్లో సామాన్యుడు ఒక ఇల్లు కొనుక్కోవాలంటే మనం చేస్తున్న కష్టంలోంచి భోజనానికి వెళ్ళి ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం. కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ సీఎం గారు మన నిరుపేదలకు డబల్ బెడ్రూమ్ ఇల్లు అలా చూస్తే మీకు లెఫ్ట్ సైడ్ దొరుకుతుంది. ఇక్కడ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎంత బాగా కట్టారు. అరవై డెబ్బై లక్షలు పెడితే కానీ ఇలాంటి ఇళ్లలో సౌకర్యవంతమైన ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం ఈ రోజుల్లో. అలాంటిది డబల్ బెడ్రూమ్లు నిరుపేదల ఆత్మగౌరవం కూడా కాపాడడానికి మన రాష్ట్ర గౌరవ సీఎం గారు కట్టించిన డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇల్లులను కూడా హేళన చేస్తూ ప్రతిపక్షాలు అనవసర రాద్ధాంతాలు చేస్తూ ప్రజలని తప్పుతో పట్టిస్తున్నారు. కానీ అవన్నీ నమ్మకుండా మీరు నిజాలు ఏంటో తెలుసుకొని ప్రతి కాన్స్టిట్యున్సీలో డబల్ బెడ్రూమ్ ఇల్లు స్టార్ట్ అయ్యి ప్రజలకు చేరుతాయి. అందరూ తెలంగాణ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందిస్తున్న ప్రభుత్వం, నిరుపేదల పాలిట ఉన్న ప్రభుత్వం, ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వానికి సపోర్ట్ చేసి మీరు మళ్ళీ అండగా ఉంటారని ఆశిస్తున్నా. అందరికీ జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇది జై తెలంగాణ. ఇది తెలంగాణ కట్టించిన డబుల్ బెడ్రూమ్ బెడ్రూము. ఇది చౌటుప్పల్ సమీపంలో ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఈ ఈ డబుల్ బెడ్రూమ్లో ఇంత అద్భుతమైన పరికరాలతో సేఫ్టీ సిస్టంతో కట్టిస్తున్న మా తెలంగాణ కేసీఆర్ సార్కి నిజంగా ఆయనకు రుణపడి ఉండాలి. ఇంత మంచి అద్భుతంగా ఫైర్ సిస్టంతో మళ్ళీ ప్యానల్ బోర్డు, మళ్ళీ జనరేటర్, కరెంటు పోయినా జనరేటర్ ఉండడానికి సౌకర్యం కల్పిస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి చాలా చాలా ధన్యవాదాలు. ఇంత మంచి ఇంత అద్భుతమైన ప్రభుత్వం ఎక్కడ లేదు. కొందరు సోషల్ మీడియాలో కొందరు మీ ప్రభుత్వం ఏం చేయలేదని చెప్తున్నారు. వాళ్ళ కళ్ళు కడుపుని చూడమని చెప్తున్నా. ఇలాంటి ఇంత మంచి సౌకర్యం ఏ ప్రభుత్వం కలిగించలేదు.
కేసీఆర్ గారి పాలనలో ఎంతో అద్భుతంగా పేద ప్రజల కోసం నిర్మించిన ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లులలో వాళ్ళకు ఉపాధి నిమిత్తం నిర్మించిన ఈ డబల్ బెడ్రూమ్ షట్టర్స్ తమకంటూ ఉపాధి కల్పించుకోవడానికి ఒక మార్గం మార్గంగా ఎంచుకోవడానికి ఈ షట్టర్స్ పెట్టారు. ఈ షట్టర్స్ వల్ల పేద ప్రజలు ఇక్కడున్న మనుషులు కూడా ఇందులో దుకాణాలు పెట్టుకొని వాళ్ళ వ్యాపారాలు చేసుకొని వాళ్ళు ఇంకా ముందుకు ఎదిగి ఈ త్రీ డబల్ బెడ్రూమ్ ఇంట్లలో ఉంటూ తన ఇంటి ఖర్చు కూడా పనికొస్తాయి ఈ డబ్బులు. కాబట్టి ఈ షట్టర్స్ పెట్టి ఎంతో అద్భుతంగా మన కేసీఆర్ గారు సిటీకి తలపించే విధంగా ఎంతో అద్భుతంగా ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లులు నిర్మించారు. ఇందులో ఫైర్ సర్వీస్ కానీ కరెంటు సర్వీస్ కానీ అన్నీ ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇది నిర్మాణ చివరి దశలో ఉన్నాయి. అయిపోయిన తర్వాత ఇవి అందరికీ మన కేసీఆర్ గారి చేతుల మీదుగా అందించబోతున్నారు.
ఈ ఒక్క ఏరియాలోనే రెండు వందల తొంభై పైన ఉన్నాయంటే ఇంకా వేరే వేరే ఏరియాలో ఎన్ని ఉన్నాయి అది కూడా చూడాలి. మీకు ఇలా వీలుంటే మీరు టైం తీసి రండి, అన్ని డబుల్ బెడ్రూమ్లు మీకు చూపిస్తా, మీ కళ్ళ ముందు చూపిస్తా. కళ్ళు లేని కబోదిలాగా మాట్లాడకండి ప్రతిపక్ష నాయకులకు చెప్తున్నా.
జై తెలంగాణ, జై కేసీఆర్.
జై
కేసీఆర్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, జై
జై బీఆర్ఎస్.
జై బీఆర్ఎస్.
బీఆర్ఎస్.